SC ST వర్గీకరణపై సుప్రీంకోర్టు జడ్జీల తీర్పు బాధాకరమని SC ST వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల మహానాడు ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన భారత్ బంద్ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో విజయవంతమైంది. KHAMMAM ఉమ్మడి జిల్లాలోని మధిర, KHAMMAM, పాలేరు, సత్తుపల్లి, వైరా, కొత్తగూడెం, పినపాక, భద్రాచలం, అశ్వరావుపేట, ఇల్లందు నియోజకవర్గ కేంద్రాలలో మాల మహానాడు నాయకులు తెల్లవారుజామునే అన్ని బస్సు డిపోలు, బస్టాండ్లలో ఆందోళనలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో మొదటిగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన వ్యక్తం చేసిన SC ST వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు ఎక్కడికక్కడ బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర జిల్లా నాయకులు మాట్లాడుతూ SC ST వర్గీకరణ విషయంలో రాష్ట్రాలకు అధికారాన్ని ఇస్తూ సుప్రీంకోర్టు జడ్జీలు ఇచ్చిన తీర్పు బాధాకరమన్నారు. ప్రధానంగా SC ST వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర కో కన్వీనర్ తలమల హస్సేన్ అన్నారు. ఈ మేరకు బుధవారం నిర్వహించిన భారత్ బంద్లో భాగంగా పట్టణంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 తీసుకోకుండా కేవలం ఆర్టికల్ 16 తీసుకుని తీర్పు ఇవ్వడం దళిత గిరిజనులను విడదీయడమే అన్నారు.
ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన SC ఎస్టీలను విభజన చేసిన నిరసన వ్యక్తం చేస్తున్నాము. రాజ్యాధికారంలో బహుజనుల రిజర్వేషన్లు కాలయాపన చేస్తున్నాయి. బహుజన నాయకత్వం పెరగాలి, రిజర్వేషన్లు పెరగాలి. కాబట్టి స్వచ్ఛందంగా బంద్కు మేము సహకరిస్తున్నామని తెలియజేస్తున్నాము.
జై భీమ్.
ఆగస్టు 1 రోజున సుప్రీంకోర్టు ABCD వర్గీకరణ, హరిజన వర్గీకరణ ఇచ్చిన తీర్పినటువంటి 341 ఆర్టికల్ ప్రకారం రాష్ట్రాలకు ఎలాంటి అధికారాలు లేవని గతంలోనే సుప్రీంకోర్టు ఇచ్చిందే మళ్ళీ ఇచ్చిండ్రు. గౌరవ సుప్రీంకోర్టు మళ్ళీ రివ్యూ పిటిషన్ మాలల తరఫున వేయటం జరిగింది. మళ్ళీ పునఃపరిశీలించి ఎలాగూ రాజ్యాంగానికి లోబడి ఉండాలని మాలల ఐక్యత కోసం మీరు పాటుపడటమే కాకుండా మాల మాదిగల అన్నదమ్ములాగా ఏనాడు మాకు ఎలాంటి లేని చిచ్చు, కొంతమంది రాజకీయ నాయకుల ప్రయోజనాల కోసమే ఇలాంటి వర్గీకరణ విభజించి పాలించనే సిద్ధాంతాన్ని చేసి మాకు మాకు పంచాయతీలు పెట్టడమే తప్ప ఎలాంటిది లేదు. కాబట్టి మాలల ఐక్యతతోటి ఈరోజు భారత బంద్కినిచ్చి పిలుపునిచ్చి విజయవంతం చేసినందుకు వ్యాపార సంస్థలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగం.
జై భీమ్. SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర పిలుపు మేరకు సూర్యాపేట పట్టణంలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా భారత బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం కానీ, అలాగే మన వ్యాపారవేత్తలు కానీ, అలాగే మా పోలీస్ మిత్రులు కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినందుకు వాళ్ళు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చాలా శాంతియుతంగా ఈ యొక్క భారత్ బంద్ కార్యక్రమాన్ని నిర్వహించినాం. దీనికి సహకరించినటువంటి మాల మిత్రులు సోదరులందరికీ కూడా ప్రత్యేక చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే రిజర్వేషన్, ఏదైతే SC వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో అది కేవలము ఒక రాజకీయ లబ్ధి కోసమే తప్ప ఇంకో వేరేదేమీ లేదు. కాబట్టి ఇది పునరాలోచించి మళ్ళా సిట్టింగ్ జడ్జి 11 మంది సిట్టింగ్ జడ్జీలతోటి సుప్రీంకోర్టులో పునః విచారణ జరిపించి అందరికీ న్యాయం చేయవలసిందిగా ఈ మాల మాదిగలు అన్నదమ్ములుగా కలిసిమెలిసి పల్లెల్లో కానీ పట్టణాల్లో కూడా ఉంటున్నారు. దయచేసి మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసము మా మధ్య ఇలాంటి చిచ్చులు పెట్టి విడదీయకూడదని చెప్పి రాజకీయ నాయకులు విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి మాల సోదరులందరికీ కూడా ప్రత్యేక జేబీఎం తెలియజేసుకుంటూ, వద్దు వద్దు మాకొద్దు, వద్దు వద్దు మాకొద్దు, మాల ఐక్యత, మాల ఐక్యత, మాల ఐక్యత. జై భీమ్, జై భీమ్.
SC వర్గీకరణ బంద్ పిలిపించిన జి చెన్నయ్య గారికి పేరు పేరున సూర్యాపేట మా మాలల సోదరికి, అన్నలకు, పోలీసు శాఖ మంత్రి వారికి, స్కూల్ వారికి అందరికి కూడా పిలుపు మాలమహానాడు పిలిపించినందుకు అంత ప్రశాంతంగా బంద్ ఉంది. రాజకీయ నాయకులు మాలల మాదిగల అన్నల తమ్ముల కలిసి ఉన్న వాళ్లకు చిచ్చులు పెట్టి ఉన్నారు. మోడీ గారు ఖబర్దార్, మోడీ గారు మా అన్నదమ్ముల్ని విడదీస్తే మేము వదిలిపెట్టమని మేము చెప్తున్నాం. తెలంగాణ ప్రభుత్వాలు ఎక్కడ కూడా నువ్వు గెలవని కూడా మేము చెప్తున్నాం. మోడీ గారు ఎప్పుడైనా ఎక్కడైనా మా మాల అన్న మాల మాదిగల్ని విడదీయొద్దని మీకు తెలియజేస్తూ మాల మహానాడు తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై మాల. వద్దు వద్దు మనకొద్దు, వద్దొద్దు మనకొద్దు. నై చాయే నై చాయే నై చాయే నై చాయే నై చాయే నై చాయే. మాలల జోలికొస్తే, మాలల జోలికొస్తే, మాలల జోలికొస్తే జై భీమ్, జై మాల. జై మాల.
కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, బహుజనుల పట్ల కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, బహుజనుల పట్ల కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి రద్దు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే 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 రద్దు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే. జై భీమ్, జై భీమ్. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్. రద్దు చేయాలి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే, రద్దు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే రద్దు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే. కేంద్ర ప్రభుత్వం మండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మండి వైఖరి, మోడీ మండి వైఖరి, మోడీ మండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మండి వైఖరి, మోడీ మండి వైఖరి, బహుజనుల పట్ల మోడీ మండి వైఖరి, బహుజనుల పట్ల మోడీ మండి వైఖరి. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.
బంద్ను జయప్రదం చేయండి, బంద్ను జయప్రదం చేయండి, బంద్ను జయప్రదం చేయండి.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. సుప్రీంకోర్టు తీర్పు వెంటనే, సుప్రీంకోర్టు తీర్పు వెంటనే, కులగణన వెంటనే, కులగణన వెంటనే.
కులగణన వెంటనే. మాలల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. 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 దళితుల పట్ల చిచ్చు పెట్టే కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. దళితులకి చిచ్చు పెట్టే కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. జై మాల, జై మాల. మాలల ఐక్యత, మాలల ఐక్యత. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. దళితుల పట్ల మొండి వైఖరి.
ఓ చాలా దాకా ఆగినాయి.
వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే.
ఓ చాలా ఆగినాయి.
SC వర్గీకరణని SC వర్గీకరణని SC వర్గీకరణని SC వర్గీకరణ వెంటనే SC వర్గీకరణ వెంటనే ఆపాలి, ఆపాలి.
ఆపాలి. ఆపాలి. ఆపాలి. ఆపాలి. ఆపాలి. వర్గీకరణ ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
వర్గీకరణ ఆపాలి.
దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్. కేంద్ర ప్రభుత్వ వైఖరి కేంద్ర ప్రభుత్వ వైఖరి, కేంద్ర ప్రభుత్వ వైఖరి.
ఖండిస్తున్నాం. ఖండిస్తున్నాం.
దగ్గర నిలబడన్నా అన్నా, దగ్గర రావే.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో SC ST వర్గీకరణ తీర్పు మీద ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందో దాని మీద ఇచ్చిన కాడ నుంచి ఎస్సీ వర్గీకరణ అనేదాన్ని చట్ట విరుద్ధం అని చెప్పి KHAMMAM జిల్లా మాల మహానాడు నుండి అనేక దశాబ్దాలుగా మేము పోరాడుతూనే ఉన్నాం. ఈరోజు భారత బంద్కు పిలుపునియడం జరిగింది జాతీయ అధ్యక్షుల కాడ నుంచి. కాబట్టి ఈరోజు ఈ యొక్క బంద్ను సంపూర్ణంగా మద్దతు తెలపాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాము. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా ముందుకు రావాలి. వర్గీకరణ ఒక్కరికే కాదు, సమాజంలో ఉన్న అనేకమైన కలిసి ఉండే కులాలను విడదీయాలని కేంద్ర గవర్నమెంట్ ఏదైతే కుటిల బుద్ధితోటి ఈరోజు ముందుకు వస్తుంది కాబట్టి దీన్ని మనం ఐక్యంగా ఎదుర్కోవాలి అంటే జనసమూహంగా బయటికి రావాలి, రోడ్ల మీదకి సంపూర్ణంగా మద్దతు తెలపాల్సిందే అన్ని వర్గాలకు తెలియజేస్తున్నాం జిల్లా అధ్యక్షుడిగా.